మరి ఇక్కడ ఏంటంటే టమాటా వేశారు కదా, అంటే ఎంత ప్లేస్లో వేశారు ఇక్కడ?
ఈ టమాటా వచ్చేసి 6 ఎకరం వేసామండి. ఈ వెదురు కర్రలతో స్ట్రైకింగ్ చేసామన్నమాట.
ఓకే, దానివల్ల అంటే మీకు ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయని ఉద్దేశంతో వేశారు ఈ స్టేకింగ్ పద్ధతి?
దీనివల్ల ఏమైందంటే ముందు మనకి కాయ డ్యామేజ్ అవ్వదండి, దిగుబడి పెరిగిద్ది. మామూలుగా నేల మీద వేస్తే ఏంటంటే మచ్చ వచ్చిద్ది, మచ్చ వల్ల రేటు తగ్గిద్ది, మార్కెట్లో అంతా తీసుకోరు.
కస్టమర్ తీసుకోరు కదా త్వరగా.
దానివల్ల మనకి షైనింగ్ వచ్చిద్ది, రేటు అందిద్ది, సైజు కూడా బాగా జంపు లావుగా వస్తాయి.
సైజు కూడా కరెక్ట్గా వస్తుంది.
దానివల్ల ఏమైందంటే ఇది నాటు రకం విత్తనమే
ఇప్పుడు ఇది నాటు రకమేనా? కటింగ్స్ జరుగుతున్నాయా? అంటే హార్వెస్ట్ జరుగుతుంది.
ఇప్పుడే స్టార్ట్ అయిందండి.
ఆహా.
ఇప్పటికి మాకు 6 ఎకరానికి వచ్చేసరికి ఒక 10 బాక్సుల దాకా ఇప్పుడు తెంపాము.
ఆహా.
మాకు ఇంకా దగ్గర దగ్గర ఇంకొక 200-300 బాక్సులు తెగే అవకాశం ఉంది.
ఈ టమాటా వరుసలకు మధ్యలో కాకర అంటే నేలపైన వేశారు, అంటే కారణం ఏంటి?
ఇది
ఇదే అరెకరంలో కాకర కూడా వేశారు, కాకపోతే నేలపైనే మీరు పాకి చేశారు.
వేసామండి. మనకేమైందంటే కలుపు వస్తుందండి. కలుపు నివారణకి మేమేం చేసామంటే ఈ తీగ జాతిని భూమి మీద పాకిస్తున్నాం.
ఆహా, కప్పేస్తుంది కదా.
కప్పేస్తుంది కదా, కలుపు తగ్గిపోద్ది. దానివల్లే ఇది స్టార్ అండి, స్టార్ కాకర్లని రేటు బాగుండేది, సైజు బాగుంది, మనకి రేటు కూడా బాగుండేది.
కాకర రకం ఏంటిది అది? ఆహా సార్, సైజు మంచిగా ఉంది చూశాను. ఆహా.
దాని మనకి భూమి ఖాళీగా ఉండదు, కలుపు నివారిస్తుంది, ఈ వాతావరణానికి కూడా భూమి ఎమ్మటి ఆరిపోదు
జనరల్గా ఎక్కువ అంటే ఇప్పుడు ఇది అడ్డపందిరి వేసేసి కాకరని పెంచడం చూస్తాము,
చేస్తారు. ఇప్పుడు మనం ఇది పందిరేస్తే ఏమైందంటే ఈ టమాటాకు నీడ వస్తుంది, దానివల్ల మేము భూమి మీద వేస్తాం.
నీడ వస్తుంది. అవును, ఓకే,
మామూలుగా అయితే అంటే కెమికల్ వాడే వాటికి న్యాచురల్ ఫార్మింగ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది.
అవును
ఇప్పుడు ఈ టమాటా చూడండి, ఆ టమాటా పక్కన పెట్టండి, అవి అది ఒక రకమైన ముదురు కలర్ వస్తుంది, మంది అట్లా రాదు, షైనింగ్ బాగుండేది అది.
అవును అవును.
అట్లానే మనం వాడే
కాకర కూడా ఇప్పుడు మరి మీరు నేలపైన వేసినా అది సైజు మంచిగా రెడీ అవుతుంది.
అవును అవును
ఇది వెరైటీ స్టార్ కాకర అంటారా?
స్టార్ కాకర్లండి, సైజు వస్తుంది,
అంటే సైజు మంచిగా అంటే కొద్దిగా పెద్ద సైజే వస్తుంది. ఓకే, అంటే ఈ రకం అయితే నేలపైన కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఓకే అండి. మరి కాకర కూడా వస్తుంది అంటే ఇప్పటి వరకు మరి ఎంత మీరు సేల్ చేసి ఉంటారు?
కాకర్లో కూడా మన మార్కెట్లో 50 రూపాయలు అట్లా అమ్ముతున్నారు. మనం అదే రేట్ ఇక్కడ అమ్ముతున్నాం. దగ్గర దగ్గర ఇప్పటికి 2 క్వింటాల దాకా మేము కూడా హార్వెస్ట్ చేసి అమ్ముతున్నాం.
ఆహా. ఇప్పటి వరకు 2 క్వింటాళ్ళు.
2 క్వింటాల దాకా వచ్చాయి.
అంటే మీరు ఇది టమాటా కానీ కాకర కానీ ఒకే టైంలోనే వేశారా?
ఒకే టైం వేసామండి. వేసి కూడా ఇప్పటికి 60 రోజులు దాటింది, 70 రోజులు అవుతుంది ఇప్పటికి వేసి.
ఇవి అంటే సీడా లేదంటే మొక్కలు తీసుకొచ్చారా?
ఇది నాటు విత్తనాలనే నర్సరీలో పెంచేసాం.
ఓకే, పెంచి నాటుకున్నారు టమాటా. కాకర?
కాకర కూడా మేము మామూలుగా సీడే, అన్నీ నాటు వెరైటీ వేసామండి.
ఆహా. ఆహా.
ఎందుకంటే దీనికి తెగుళ్ళని వీటిని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉండిద్ది.